టార్గెట్ కరెక్ట్ గా ఉంటే తప్పక విజయం సాధిస్తామని అన్నారు karimnagar మాజీ ఎంపీ వినోద్ కుమార్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీఆర్ఎస్ నియోజకవర్గ నాయకులతో నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్వెడ లక్ష్మీనరసింహారావు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ గులాబీ పార్టీ పుట్టినరోజు ఉంటదా పోతదా అనే పరిస్థితిలో ఉండేదన్నారు. పదేళ్ల పాలనలో తమ పార్టీ ఎన్నో సాధించింది అన్నారు. ఇరవై నాలుగు గంటల పాటు విద్యుత్ను సాధించామని, నూట ఇరవై అంతస్తుల ఎత్తులో ఉన్న తెలంగాణకు గోదావరి నీటిని తరలించామన్నారు. నాలుగు వందల మీటర్ల ఎత్తుకు తెచ్చి కోటి ఎకరాలకు సాగునీరు ఇచ్చామన్నారు. అందరూ కలిసి పనిచేస్తే karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో M L C Deshapathi Srinivas, Z P chairperson Aruna, జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, జడ్పీ మాజీ Z P chairperson Tula Uma, municipal chairperson Ramatheerthapu Madhavi, CESS vice chairman Devarakonda Tirupati, Loka Bapureddy, senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి సిబిఎస్ఈ సిలబస్ కోసం పివి నరసింహారావు గారు దాదాపు ముప్పై ఐదు ఏళ్ల కింద పెట్టిండు ప్రతి జిల్లాకు ఒక మె- ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలి. ఏం చేసిండు ఈ బండి సంజయ్? ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం వస్తే ఇక మారుమూల కోనరావుపేట కానీ లేకపోతే నేను రుద్రంగిలో వచ్చి చెప్పిన ఆ రోజు ఇక్కడ పెట్టియాలని చెప్పి ఎన్నడో ఐదేళ్ల కింద చెప్పిన నేను, నేను ఎంపీగా ఉన్నప్పుడు. ఎందుకంటే అది ఒక మారుమూల ప్రాంతంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకి ఒక కేంద్రీయ విద్యాలయం వస్తే ఆల్రెడీ మనం సిరిసిల్లలో పెట్టుకున్నాము, నవోదయ విద్యాలయం వస్తే ఒక మారుమూల ప్రాంతంలో పెట్టాలని చెప్పి ఐదేళ్ల కింద నేను చెప్పిన, నేను ఇక్కడనే ఆ ఊళ్ళో సభలో చెప్పిన నేను.
అంటే వాళ్ళ ఆలోచన చూస్తే చాలా ఆశ్చర్యం వస్తుంది. ఏమున్నా మేము ఏ అబద్ధాలైనా చెప్పి సాధ్యం కాని ఆచరణలో యోగంలో పెట్టే ప్రామిస్ అన్ని చేసి ఇవాళ మేము గవర్నమెంట్కి వచ్చినాము. ఇవాళ ఎదుటోళ్ళ మీద ఎదుటోళ్ళ మీద నిందలేసి కాలయాపన చేసి మా కాలం పబ్బం గడుపుతున్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మనమందరం కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. ఈ పక్క ఒక తీరైతే ఇలా పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి.